జీవిత సత్యాలు. ఆనందంగా ఉండాలంటే జీవితంలో సంతోషం అనేది చాలా ముఖ్యం. అది డబ్బు వల్ల వస్తుంది అని డబ్బు వెనక పరుగెడతాం. వస్తువులు పోగు చేస్తాం. ఏం చేయాలో అవి చేస్తాం. అయినా సంతోషం మాత్రం ఆమడ దూరంలో ఉంటుంది. అందుకే ఈరోజు సంతోషంగా ఉండాలి అంటే ఏం చేయాలో తెలుసుకుందాం. పాజిటివ్గా ఉండటం చాలా ఈజీ. ఎప్పుడు నెగటివ్ ఆలోచనలు చేయకూడదు అని నిర్ణయించుకోండి. ఆరోగ్యకరమైన జీవితం ఉంటేనే సంతోషంగా ఉండగలం. అందుకే ఆరోగ్యంగా ఉండేందుకు రెగ్యులర్గా వ్యాయామాలు చేయండి. మంచి పోషకాహారం తీసుకోండి. నీరసం దరిచేరదు. నీరసం రానప్పుడు సంతోషం మీ సొంతం అవుతుంది. నిత్యం నవ్వుతూ ఉండడానికి ప్రయత్నించండి. ముఖంపై ఒక చిరునవ్వు కలిగి ఉండండి. ధ్యానం చేస్తే జీవితంలో ఉన్న ఒత్తిడి, అనవసర టెన్షన్ తగ్గుతుంది. మానసిక ఆరోగ్యం మెరుగు అవుతుంది. మీ జీవితం ఆనందం వైపు సాగుతుంది.